బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే పల్లవి ప్రశాంత్ చేష్టలపై, తన ప్రవర్తనపై అయితే ప్రశంసిస్తూ వచ్చేశారు. ఇక పల్లవి ప్రశాంత్ వీకెండ్లో అమర్దీప్ నామినేషన్పై ఎలా ఏడ్చాడో తెలిసిందే. ఇక ఆ నామినేషన్ ప్రాసెస్పై అయితే నాగార్జున మరోసారి ఎత్తుతూ మాట్లాడేశారు. ఏంటి ప్రశాంత్, అమర్ అంటే అంత ఇష్టమా, తన నామినేషన్ వేస్తే అంతలా ఏడ్చేశావు అంటే, సార్ అప్పటి వరకు అమర్ అన్న నాతో ఎంతో బాగున్నాడు సార్, తన క్యాప్టెన్సీలో కూడా చాలా హెల్ప్ చేశా, అటువంటిది నా వల్ల తన క్యాప్టెన్సీలో అడ్డొచ్చింది అంటే నాకు చాలా బాధ అనిపించింది అంటే, అరే అవునా, మరి అంతలా అమర్కి సపోర్ట్ చేసావు, గత వారాలన్నీ మర్చిపోయావా అంటే, చాలా బాగా మర్చిపోయాను సార్, ఎందుకంటే నాకు అమర్ అన్న ఆటల్లో ఆవేశమే తప్ప తను ఏదో కావాలని చేస్తున్నాడని అనిపించదు అంటూ ప్రశాంత్ అమర్ కోసం ఎంతో పాజిటివ్గా మాట్లాడుతూ కనిపించేశాడు. ఇక బిగ్ బాస్ హౌస్ అంటేనే కోట్లాట్లు, కొట్టుకోవడాలు, అందుకే నేను ఎవరు నన్ను ఏమన్నా నేను పెద్దగా పట్టించుకోను సార్ అంటే, అవునా, చాలా మంచి వ్యక్తిత్వం అయ్యా, ఈసారి ఆట మాత్రం బాగా ఆడావు టికెట్ టు ఫినాలి రేస్లో అంటూ పొగడ్తల వర్షం.